శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి నమః. బీఆర్కే న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞాన సంగ్రహ మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధ గురువులు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని, అలాగే చంద్రుడు మకర కుంభ మీన రాశుల్లో సంచారం. తదుపరి Makara rashi. Makara rashi వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార పరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అష్టమంలో కుజకేతువులు, ద్వితీయంలో రాహువు, షష్టమంలో గురువు. వ్యాపారంలో సడన్ లాస్, సడన్ గెయిన్స్ అనేవి ఏర్పడతాయి. మనం ఏదైతే అనుకుంటామో అది నిదానంగా ఉండడం, ఏదైతే అనుకోమో అది త్వరగా కంప్లీట్ అవడం అనేవి జరుగుతుంటాయి. వ్యాపారంలో కూడా సక్రమంగా నడవకపోవడం, అభివృద్ధి ఎంత సాధించినా కూడా లాస్ అనేది ఎందుకు వస్తుందో అర్థం కాని విషయం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు. అష్టమంలో కుజుడు ఉన్నాడు, అలాగే కేతువు. అష్టమంలో కేతు అంత బలంగా లేడు ఈ వారం. కాబట్టి ఏదైనా కొన్ని ప్రయత్నాలు చేయదలుచుకుంటే ఆపడం చెప్పదగిన సూచన. ఇటు వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగంలో మార్పులు తేవాలన్నా లేదా ఉద్యోగం మారాలన్నా కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగినది. భూ క్రయ విక్రయాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా కొనుగోలు అమ్మకాలు ఉంటే కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగిన విషయం. ఎందుకంటే ఒకవేళ భూమి మీరు అమ్మినా అది తక్కువ ధరకే పలుకుతుంది. మనం వస్తున్నా అనుకున్న రేటు రాకపోవడం, లాస్లో అమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి అంత లాస్కి అమ్మకుండా ఉండడం చెప్పదగిన సూచన. అలాగే వాహన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశాల్లో ఉన్నవారు బాగా రాణించగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంది. సినిమా రంగంలో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. వచ్చిన అవకాశాలు చేజారిపోవడం లేదా మీపై ఒత్తిడి తేవడం, వచ్చిన అవకాశాలు వేరే వాళ్ళు ఉపయోగించుకోవడం లేదా వాళ్ళకి రావడం, ఇటువంటి అంశాలు జరుగుతుంటాయి. వాటి విషయంలో మీరు జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఇటు పంచమాధిపతి దశమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు. అయితే మేషంలో శుక్రుడు ఉన్నా కూడా చతుర్థ శుక్రుడు అంత యోగకారకుడు కాదు. కాబట్టి వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవడం చెప్పదగినది. బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, అలాగే ఫ్యాషన్ డిజైన్ వాళ్ళకి చక్కగా బాగుందని చెప్పచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు, గ్రీన్ కార్డ్ కోసం, పిఆర్ కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి. పిఆర్ విషయంలో, వీసా విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. అయితే దాని గురించి ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. అవంతటవే సర్దుకుపోతాయి కూడా. అలాగే భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తం మీద ఈ వారం చెప్పే అన్ని రాసులకి ఈ వారం అంత గొప్పగా లేదు కాబట్టే అందరికీ మిశ్రమ ఫలితాలు చెప్పడం జరుగుతోంది. కుజుడు కేతువు ఒకే రాశిలో ఉండడం వల్ల మంచి ఫలితాలు ఇస్తారని చెప్పదలసిన లేదు కాబట్టి ఇది గమనించగలరు. సాధ్యమైనంత వరకు మనీ సేవింగ్స్ రూపేణా ఉంచుకోవడం మంచిది, లేదా బంగారం ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అంతే తప్ప ఎటువంటి షేర్స్ కానీ చిట్ ఫండ్లు కానీ ఇతరత ఇన్వెస్ట్మెంట్లకి కొంత దూరంగా ఉండడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వైద్య వృత్తులు ఉన్న వారికి ఎక్కువగా మెంటల్ టెన్షన్స్ అనేది ఏర్పడుతుంది. మనసును స్థిమితంగా ఉంచుకోవడం చెప్పదగిన సూచన. అలాగే వివాహాది శుభకార్యాలు, ప్రేమ వివాహాలకి కొంచెం దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు చదువు మీద దృష్టి సారించడం అనేది చెప్పదగినది. అలాగే అదేవిధంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి వారికి మంచి సీటు లభిస్తుంది. వైద్య వృత్తులు ఉన్న వారికి మంచి యూనివర్సిటీలో కూడా సీటు లభిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఇండియాలోనూ లేదా విదేశాల్లోనూ వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా సరే ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఆరోగ్యపరంగా మటుకు అంత అనుకూలంగా లేదు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. భయాందోళన ఎక్కువగా ఉంటుంది వీరికి. ఏదైనా జరుగుతుందో ఏమైనా అవుతుందో అన్న భయాందోళన ఎక్కువగా ఉంటుంది. అటువంటి భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, వాటిని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. సరైన సమయానికి నిద్ర, ఆహారం అనేది చాలా ముఖ్యం. ప్రస్తుత కాల పరిస్థితుల్లో ఆరోగ్యం ఎట్లా చాలా జాగ్రత్తగా తీసుకోవడం, జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. వివాహాది శుభకార్యాలు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. మంచి సంబంధం కుదిరే దిశగా నడుస్తుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం కలిగే యోగ్యత గోచరిస్తోంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ వారం మంచి శుభవార్తను వినగలుగుతారు. అలాగే బంధుమిత్రులతో కావచ్చు, భాగస్వామితో కావచ్చు, శ్రేయాభిలాషులతో కావచ్చు, మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం, ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది. మనం చక్కగా మాట్లాడుతున్నా కూడా వక్రించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారు అఘోర పాశుపత హోమం చేయించడం, ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. వీరికి ఏలినాటి శని పూర్తయింది. అయినా సరే ఏలినాటి శని ప్రభావం కొంతవరకు వీళ్ళకి ఇంకా ఉండే అవకాశం గోచరిస్తోంది. జూలై నుంచి వీరికి కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, మంగళవారం నాడు రాహుకాల దీపం పెట్టడం, అలాగే సాధ్యమైనంత వరకు శివనామ స్మరణ చేయడం, మీ కులదైవానికి ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు నామస్మరణ చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు.